ఎక్కడ చూసినా ప్రపంచంలో భగవంతుడే కనిపిస్తాడు. అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడని మనకు తెలుసు. కానీ ఆయన గురించి తెలుసుకోవడం చాలా కష్టమండి. రామకృష్ణ పరమహంస గారు ఇదే విషయం చెప్పారు, భగవంతుని గురించి తెలుసుకోవడము చాలా కష్టము. శాస్త్రాల్లో రాసింది భగవంతుని గురించి. ఆ శాస్త్రాలు చదవడం, వినడం, రాయడం ఎలాంటిదట అంటే, ఆయన ఎలా చెప్పారంటే, ఒక నక్ష ఉంటుంది కదండి, ప్లాన్ అంటే గ్లోబ్ ఉంటుంది. దాంట్లో చూసి కాశీ ఇక్కడుంది, రామేశ్వరి ఇక్కడుంది, బృందావనం ఇక్కడుంది, దాని తర్వాత తిరుమల ఇక్కడుంది అని అంటే మనం భగవంతుని చేరుకోగలుగుతామా? నక్ష చూస్తే భగవంతుని ఆ ప్లేస్కి వెళ్ళగలుగుతామండి? ఏం చేయాల్సి వస్తుంది? ఒక బండి ఎక్కి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా గూగుల్ మ్యాప్లో అయితే మనం ఎంత డిస్టెన్స్ ఉందో కూడా చూడగలుగుతాం, కానీ చేరుకోలేం. ఆయన రామకృష్ణ పరమహంస కూడా ఏం చెప్తున్నారంటే, శాస్త్రాలు, వేదాలు, పురాణాలు చదవడం, రాయడం, వినడం, శ్రవణం చేయడం కూడా నక్ష చూడడం వంటిదే, తెలుసుకోవడం వంటిదే. కానీ ఆయనను చేరలేము. ఎలా చేరగలుగుతాము? బండెక్కితే ఎలానైతే చేరగలుగుతామో, ధ్యానించి ఏకాగ్రతతో ఆయన మీదనే చిత్తంతో ధ్యానంలో ఉంటే ఎప్పుడైతే ఆయనను అనుభూతి పొందగలుగుతామో, ఎప్పుడైతే ఆయనతో కనెక్షన్ ఏర్పడుతుందో అప్పుడు మనము ఇవన్నీ మన మాట ఏమవుతుంది? మూగబోతుంది. చదవడం, రాయడం అన్నీ మూగబోతాయి ఎప్పుడైతే ఆయన కనెక్షన్ అవుతుందో. ఎలాంటిదంటే, ఒక చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు, ముప్పై సంవత్సరాల కింద స్నేహితుడు ఉన్నాడు. ఆయన పేరు ఏది, మధు అనుకోండి. నేను ఆయన గురించి చెప్తూ ఉంటాను, అరే నేను చిన్నప్పుడు చాలా ఆడేవాడిని స్కూల్లో, ఇలా చేసేవాళ్ళం, అలా చేసేవాళ్ళం, అన్నీ గుర్తుపెట్టి మాట్లాడుతూనే ఉంటాం ఆయన గురించి ఎవరైనా, వాళ్ళ చిన్న బాల్య స్నేహితుడు. ఒకసారి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఆయన ఎదురుపడ్డాడు అనుకోండి, ఎలా ఉంటుంది అనుభూతి? ఆలింగనం చేసుకుంటాం, సంతోషపడతాం, నోట్లో నుంచి మాటలు వస్తాయండి. అప్పటి వరకు ఎన్నో విషయాలు చెప్తూ పోతారు. రాత్రి ఎనిమిది గంటలకు సత్సంగ్ స్టార్ట్ అవుతుంది. ఆయన, సజ్జనులారా, భగవంతుడు ఉన్నాడా, భగవాన్ హై అని ఒక క్వశ్చన్ అడిగాడు. అందరూ ఏకకంఠంతో చెప్పారు, ఏ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, సర్వాంతర్యామి, ఆయన లేకపోతే ఇక్కడ ఎక్కడ నడుస్తుంది స్వామి, అదేం లేదు, ఉన్నాడు ఉన్నాడు అని చెప్పి ఏకకంఠంతో ముక్త కంఠంతో అందరూ ఉన్నారని చెప్పారు. ఆ స్వామీజీ ఏం చేశారు, కమండలం తీసుకున్నాడు, లేచి వెళ్ళిపోయాడు. అరే అలా వెళ్తున్నాడు ఏంది, అతను ఉన్నాడు అని చెప్తే వెళ్తున్నారు ఏంది అని స్వామి అంటే, మళ్ళీ వెళ్ళి ఏం స్వామి అట్లా వెళ్ళిపోయినరు అని అంటే, నేను చెప్పిన కదా ప్రశ్నకు సమాధానం వస్తే ఉంటాను అని అంటే, లేదు లేదు వాళ్ళు ఏదో ఫస్ట్ టైం భయపడినరు, కన్ఫ్యూజ్ అయిపోయినరు, మళ్ళీ చెప్తారు స్వామి అంటే, సరే రేపు వస్తానని చెప్పి మళ్ళీ వచ్చాను.
ఇప్పుడు కూడా సేమ్ క్వశ్చన్, భగవంతుడు ఉన్నాడా? వీళ్ళు ఏం చేశారు, ముందు రోజే ప్రిపేర్ అయిపోయారు. ఉన్నాడంటే వెళ్ళిపోయింది. ఏం చెప్తారు ఇప్పుడు? లేడు అని చెప్పారు. అందరు ముక్త కంఠంతో లేడు అని చెప్పారు. మళ్ళీ ఆయన కమండలం తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా దాంట్లో కొంతమంది అనుకున్నారు, అరే ఈ స్వామీజీ కొద్దిగా లూజ్ ఉన్నట్టుంది అని చెప్పి. మనకు అర్థం కాని విషయాలు, ఎదుటి వ్యక్తి చెప్పే విషయాలు మనకు అర్థం కాకపోతే ఎదుటి వ్యక్తినే మనం నిందిస్తాం. మన తప్పు, మన దగ్గర లోపం ఉందని మనం ఎప్పుడు అనుకోమండి. అలా స్వాములను కూడా అనుకుంటాం మనం, అంత పెద్దవాళ్ళని కూడా ఇది అనుకుంటాం. మై తుజే దేఖ్తే ఆప్ ముజే దేఖో, హమ్ దోనో ఏక్ హో జాయింగే. ఇద్దరు ఒకటైన తర్వాత మాట్లాడేది ఎవరితోని? అందరిలో బ్రహ్మం చూసిన తర్వాత, బ్రహ్మ స్వరూపమే తానైన తర్వాత మాటలు వస్తాయండి? రావు. మనము ఊరికే సత్సంగాల్లో మాది పుట్టినిల్లో ఏదో చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ విషయాలు మనం నేర్చుకోవాలండి గీతా సత్సంగం. అసలు భగవంతుని జ్ఞానం ఏంటి, మనం ఎలా భగవంతునితో కనెక్ట్ కావాలి, ఈ చదవడం, వినడం, రాయడం వరకే ఉంటే ఏ ఏ లెవెల్లో ఉన్నాం మనం, దేం చేస్తే భగవంతుని చేరుకోగలుగుతాం అనే విషయాలు మనకి ఇక్కడ నేర్పించగలుగుతాయి. కనుక మనము ఏంది ఒక ఆక్స్ఫర్డ్లో యూనివర్సిటీలో చదివినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా చెప్పే విషయాలు ఎవరికైతే అర్థమై అయినాయి అనుకుంటారో ఒక్కొక్కసారి వాళ్ళు గుమ్రా అంటే వాళ్ళు.